మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ విధంగా నీ మాటలు అందించడానికి అల్పుడను అయోగ్యుడనైన నా జీవితంలో మీరిచ్చిన గొప్ప ధన్యత భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఎందరైతే టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా నాయన ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా నీవు దర్శించండి. సూటిగా తేటగా నీవు మాట్లాడండి. నీ మాటలలోండి వారు అనేకమైన విషయాలు నేర్చుకొని నాయన వారు అనుదిన జీవితంలో వాటిని అనుసరించి జీవించడానికి సహాయం చేయండి. నాయన, మహాభక్తుడైనటువంటి దావీదు నీ వాక్యాన్ని చదివినప్పుడు నీ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవమని ప్రార్థించినట్లుగానే బోధించడానికి నాకు, అలాగే నాయన వినువారికి నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం మాకు అనుగ్రహించి నీవే సూటిగా తేటగా మాట్లాడి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలోని చాలా శ్రేష్టమైనటువంటి సంగతులను మనం వినబోతూ ఉన్నాం. అసలు ఈ దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో మనం 2వ వచనాన్ని చదువుకున్నట్లయితే, అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తే అగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియచేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథము వలన గ్రహించి తిని. ఇక్కడ దానియేలు గారు ఎక్కడ ఉన్నారు అంటే బబులోను దేశంలో బానిసగా కొనిపోబడినప్పటికీ అక్కడ ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగంలో అతడు ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఇప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇస్రాయేలీలు లేక యూదులైనటువంటి వారు బబులోను చెరకి వెళ్ళి 70 సంవత్సరాలు పూర్తి కావస్తూ ఉన్నటువంటి సమయం. అసలు వారు ఎందుకు చెరలోనికి వెళ్ళవలసి వచ్చింది అని ఆలోచన చేస్తే, దేవుడు అన్యజనులలోండి అబ్రాహామును తన కోసం ఏర్పాటు చేసుకుని అబ్రాహాము కుమారుడైన ఇస్సాకుకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుకు చేసిన వాగ్దానం ఏంటి అంటే, ఇదిగో పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశమైన ఈ కనాను లేక పాలస్తీనా దేశం, ప్రస్తుతం యెరూషలేము దేశముగా పిలువబడుతున్న ఈ భూభాగాన్ని నేను మీకు మీ సంతానానికి స్వాస్థ్యంగా ఇస్తాను అన్నాడు. అలా యాకోబుకు పుట్టిన 12 మంది కుమారులు, ఆ 12 మందిలోండి వచ్చిన లక్షల కొలది జనాంగాన్నే ఇస్రాయేలీలు అన్నారు. అయితే దేవుడు వారిని ఐగుప్తు చెర నుండి విడిపించి తన పితరులైనటువంటి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసిన ఆ భూభాగానికి వారిని నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషే ద్వారా అన్నాడు, ఓ ఇశ్రాయేలు జనాంగమా, మీరు నా మాటకు లోబడి జీవిస్తే గనక నేను మీ పితరులతో వాగ్దానం చేసినట్లుగానే మీరు మీ పిల్లల పిల్లల తరాలు ఈ వాగ్దాన దేశంలో నివసిస్తారు. ఒకవేళ నా మాట వెనక తిరుగుబాటు చేస్తే గనక నేను మిమ్మల్ని మీది కాని అన్య జనాంగంలోనికి మిమ్మల్ని బానిసలుగా తీసుకుపోయి ఈ యొక్క భూభాగం పాడుబడి నిర్జనముగా ఉండేలా చేస్తాను అని దేవుడు చెప్పాడు. అయితే దేవుని మాటకు లోబడి ఆయన మాటల ప్రకారము జీవించవలసినటువంటి ఇస్రాయేలీలు అటు 10 గోత్రాలైనా ఇటు 2 గోత్రాలు, పూర్తిగా 12 గోత్రాల ప్రజలు కూడా ఏదో ఒక కారణం చేత దేవునికి విరోధంగా జీవించిన కారణం చేత దేవుడు వారిని బబులోను చెరకి తీసుకుని పోయి ఆ దేశంలో వారికి బానిసలుగా ఉండేలా చేశాడు. అప్పటికి యెరూషలేము పట్టణం నివాసాలు పడగొట్టబడి, దేవుని ఆలయం పడగొట్టబడి నిర్జనముగా పాడుబడినటువంటి భూమిగా ఉంది. అయితే ఇప్పుడు బబులోను చెరలో ఉన్నటువంటి దానియేలు గారు ఈ యొక్క యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు రాయించినటువంటి మాటలను యిర్మీయా గ్రంథాన్ని చదివి యెరూషలేము నిర్జనముగా పాడుగా ఉండవలసిన 70 సంవత్సరాలు పూర్తవస్తుంది అంటే మాకు త్వరలోనే మేము విడిపించబడి మా సొంత దేశానికి వెళ్ళి ఆలయము కట్టుకుని దేవుణ్ణి ఆరాధించే సమయం, లేక మా ఇంటిని కట్టుకుని మేము మా సొంత నివాసాలలో నివసించే భాగ్యం ఆ సమయం ఆసన్నమైంది అని అతడు గ్రహించాడు. ఈ రోజున దేవుడు ఎందుకు యెరూషలేమును పాడుబడిన దానిగా 70 సంవత్సరాలు ఉంచాడు, దానికి గల కారణాలు ఏంటో కొన్ని విషయాలు మనం నేర్చుకుని దేవుడు దానియేలు ప్రార్థన విని ఎలా విడిపించాడో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అసలు యెరూషలేము పాడు భూమిగా లేక నిర్జనమైనటువంటి ప్రదేశముగా ఉండడానికి గల కారణాలలో మొదటి కారణం ఏంటి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించడం. అంటే దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగంతో చెప్పిన మాట ఏంటి అంటే, మీరు ఈ నా మాటలు శ్రద్ధగా విని వాటి ప్రకారము మీరు జీవిస్తే గనక నేను మిమ్మల్ని అన్ని విషయాలలో కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు ఈ భూభాగంలోనే మీ పిల్లలు పిల్లలు నివసించేలా నేను చేస్తాను అని ఆయన సెలవిచ్చారు. అయితే వారు దేవుడికి లోబడవలసిన వారు ఒకవేళ లోబడకుండా ఆయన మాటకు విరోధంగా జీవిస్తే గనక వారిని నేను తమది గాని దేశంలోనికి బానిసలుగా తీసుకుని పోయి వారి యొక్క దేశం నిర్జనముగా మారేలా దేవుడు చేస్తానని వారికి ముందుగానే చెప్పి మేలును కీడును వారి ముందుంచి ఏది కావాలో కోరుకోమని ఆయన వారికి అవకాశం ఇచ్చారు. అయితే వారు దేవునికి లోబడి ఆయన మాటల ప్రకారము జీవిస్తూ ఆశీర్వదించబడే పరిస్థితిని వారు వద్దనుకుని దేవునికి లోబడకుండా వారికి నచ్చినట్లుగా తోచినట్లుగా జీవిస్తూ లంచాలు తీసుకుని నిర్దోషిని దోషిగాను దోషిని నిర్దోషిగా చూపిస్తూ అలాగే బీదలైనటువంటి వారిని కూలికి పిలిచి వారి కూలి పనులకు తగిన జీతం ఇవ్వక వారిని బాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన వాక్యాన్ని అతిక్రమించి జీవించిన కారణం చేత వారిని బానిసలుగా తీసుకొని పోయి వారి యొక్క దేశము పాడు భూమిగా ఉండేలాగా ఆయన మార్చాడు.
ఇక వారి దేశం నిర్జనముగా పాడుభూమిగా ఉండడానికి కారణం ఏంటి అంటే విశ్రాంతి దినమును పాటించకపోవడం. అంటే దేవుడు 6 దినాలు సృష్టిని చేసి 7వ దినమున విశ్రమించి అన్నాడు, మీరు 6 దినములు మీ మీ పనులను మీరు చేసుకొనండి, 7వ దినము విశ్రాంతి దినము, ఆ దినమున మీరు దేవుని మందిరంలో కనపడాలి అని ఆయన సెలవిచ్చాడు. అలాగే వారికి ఉన్నటువంటి వ్యవసాయమును గురించి కూడా, మీరు 6 సంవత్సరాలు మీ పంటను మీరు పండించుకుని మీరు సమృద్ధిగా ఆహారము భుజించండి, 7వ సంవత్సరము విశ్రాంతి సంవత్సరము గనక మీరు పంట భూమి సారము పొందుకొని మరింత విస్తారంగా అది పండునట్లు దానికి విశ్రాంతిగా 7వ సంవత్సరం వదిలిపెట్టండి అన్నాడు. అలాగే అలా చేయవలసిన ఇశ్రాయేలీలు 6 దినాలతో పాటు 7వ దినం కూడా పనిచేయడం, దేవుని దగ్గరికి రాకపోవడం, అలాగే 7వ దినమున విశ్రాంతిగా ఉండవలసిన వారి పంట పొలాలను కూడా వారు పండించడం చేసి విశ్రాంతి దినమును వారు తిరస్కరించారు గనక, వారు పాటించలేదు గనక వారికి 70 సంవత్సరాలు వారి దేశం నిర్జనముగా అది విశ్రాంతి పొందేలా దేవుడు వారిని ఏం చేశాడు అంటే బానిసలుగా బానిసలుగా తీసుకుపోయేలా చేశాడు. ఇక మూడవ కారణం ఏంటి అంటే దేవునికి చెందవలసినటువంటి పూజలు విగ్రహాలకు వారు చెల్లించడం దేవుడు సహించలేడు గనక వారు చేసినటువంటి విగ్రహారాధనను బట్టి దేవుడు వారిని తమది కాని దేశంలోనికి తీసుకుని పోయాడు. ఆయన ముందే చెప్పాడు, ఇదిగో మీకు ఏ భూభాగాన్నైతే ఇస్తూ ఉన్నాను, వారు దేవుణ్ణి ఎరుగనటువంటి అన్యజనులు, వారు తమ పిల్లలను వారి వారి దేవతలకు నరబలులుగా ఇవ్వడం, అగ్నిగుండాన్ని దాటించడం, చిల్లంగితనం చేతబడులు చేయడం, లేక ఇలాంటి కొన్ని నాకు విరోధమైన పనులు వారు చేశారు గనకే వారిని తోలివేసి వారి భూభాగాన్ని మీకు ఇస్తూ ఉన్నాను.
కనుక మీరు ఆ భూభాగంలోనికి ప్రవేశించినప్పుడు చుట్టూ ఉన్న వారితో ఎలాంటి సంబంధ బాంధవ్యాలు అంటే వారికి తో వివాహం చేసుకుని వారు చేసేటటువంటి విగ్రహారాధనలో ఎలాంటి పాలిభాగస్తులు కాకుండా మీరు జాగ్రత్త పడండి అని ఆయన చెప్పాడు. అయితే వారు దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యం చేసి దేవునికి చెందవలసిన ఆరాధనను, మహిమను, పూజను వారు విగ్రహాలకు అర్పించడము ద్వారా దేవుడు దానిని సహించలేక వారిని తమది కాని దేశమునకు బానిసలుగా తీసుకొని పోయి వారి భూభాగం పాడుపడినటువంటి భూభాగంగా, నిర్జనమైనటువంటి ప్రదేశంగా ఆయన దాన్ని వదిలిపెట్టేలా చేశాడు. కనుక మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం మనం 3వ వచనాన్ని చదువుకున్నట్లయితే ఇక్కడ అంతట నేను గోనె పట్టా కట్టుకొని ధూళి తల మీద వేసుకుని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకుంటుని అంటాడు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దానియేలు గారు ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి తన మనస్సును స్థిరపరుచుకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే మేము బానిసలుగా ఉండవలసిన 70 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు మేము విడిపించబడి మా స్వదేశానికి వెళ్ళాలి అంటే అది దేవుడే ఆ కార్యాన్ని చెయ్యాలి అని అతడు గ్రహించి ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి తన మనస్సును స్థిరపరుచుకున్నాడు. అంటే మన మనస్సు ఎలాంటిది అంటే చంచలత్వము కలిగినదిగా, ద్విమనస్కు అంటే రెండు మనస్సులు కలిగినదిగా, లేక అస్థిరమైనదిగా ఉండడం మనం చూస్తాం. అంటే బురదలోండి లేచినటువంటి రెల్లు ఈ పక్క నుండి గాలేస్తే ఆ పక్కకు వంగుతుంది, ఈ పక్క నుండి గాలేస్తే ఆ పక్కకి వంగిపోద్ది. అలాగే మన మనస్సు కూడా పరిస్థితులను బట్టి మారిపోతూ స్థిరత్వంగా లేని సమయంలో మనం ఏం చేయాలి అంటే అప్పుడే పిల్లోన్నో పిల్లను కనినటువంటి గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీ తన కడుపు లూజై ఊగిపోతూ ఉన్న సమయంలో ఈ డాక్టర్లు లేక నర్సులు ఆ కడుపు కదిలిపోకుండా బలంగా ఒక గుడ్డతో బిగించి కడతారు. అలాగే మన మనస్సు కూడా ఎలా పడితే అలా వెళ్ళిపోకుండా మనము కూడా మన మనస్సును ఏం చేసుకోవాలి అంటే స్థిరపరుచుకోవాలి. ఈ రోజున చాలామంది అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు మా దేవుడు మంచివాడు, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు సర్వశక్తి కలిగినవాడు, ఆయనకు అసాధ్యమైనదంటూ లేదు, ఏదైనా చేయగలడు, మా పరిస్థితులను మార్చగలడు అని చెప్తారు. అదే పరిస్థితులు విషమించినప్పుడు పూర్తిగా దేవుణ్ణి వదిలిపెట్టి ఎవరో చెప్తారు, పలానా చోటకి వెళ్తే నీ సమస్యకు పరిష్కారం అవుద్ది అంటే అక్కడికి. మరొకళ్ళు అంటారు, ఇంకో ఇక్కడికి వెళ్తే నీ సమస్య పరిష్కారం అవుద్దంటే అక్కడికి. అలా తిరుగుతూనే ఉంటారు. కానీ మనం దానియేలు వలె పరిస్థితులు విషమించినప్పుడు దేవుని ఎదుట ప్రార్థన విజ్ఞాపనల ద్వారా దేవుని సహాయం పొందుకోవడానికి మన మనస్సును మనము స్థిరపరుచుకోవాలి. మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో దానియేలు ప్రార్థన చేసేటప్పుడు, నీవు మహత్యము గలవాడవు, నీవు భీకరుడైనటువంటి దేవుడు అని ప్రార్థనలో దేవుని యొక్క గొప్పతనాన్ని ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తే దేవునికి ఏం చెప్తారు అంటే వారి అనారోగ్యం ఎంత బలమైనదో, వారి సమస్యలు ఎంత గొప్పవో ఆ విషయాలను గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజమైనటువంటి విశ్వాసం కలిగిన వారు, నిజమైనటువంటి భక్తి కలిగిన వారు దేవుని ఎదుట సమస్యను గురించి మాట్లాడరు. కానీ సమస్య ముందు ఆ దేవుని గురించి, ఆయన గొప్పతనం గురించి మాట్లాడతారు. అంటే దానియేలు దేవునితో ఏం చెప్తున్నాడు అంటే, నీవు మహత్యము కలిగిన వాడవు, నీవు భీకరుడైనటువంటి దేవుడవు, ఎవరైతే నీ ఆజ్ఞలు పాటిస్తారో వారి గురించి నీవు నీ పితరులతో, వారి పితరులతో చేసిన వాగ్దానం నీవు జ్ఞాపకం చేసుకునే దేవుడు అని ఏం చేస్తున్నాడు అంటే దేవుని యొక్క మహత్యమును గురించి మాట్లాడుతున్నాడు. మనం కూడా దేవుడు ఎంత గొప్పవాడో దాని గురించి మనం ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకోవాలి.
మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం ప్రకారం ప్రార్థన చేసేటప్పుడు మనల్ని మనము సరిదిద్దుకోవడం మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి పాత నిబంధనలో ప్రధాన యాజకుడు దేవునిని సమీపించేటప్పుడు తన నిమిత్తం ఒక బలిని అర్పించి తన పాపాలను ఒప్పుకుని వదిలిపెట్టేవాడు. అలాగే తన కుటుంబం గురించి ఒక బలిని అర్పించి తన కుటుంబస్తుల దోషం దేవుని ఎదుట ఒప్పుకునేవాడు. అలాగే తన చుట్టూ ఉన్న సమాజం గురించి బలి అర్పించి వారి పాపాలను గురించి ఒప్పుకొని ప్రార్థించి అప్పుడు దేవుణ్ణి సమీపించేవాడు. ఈ రోజున మనము కూడా ఉపవాసముండి దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు మన దోషములు, మన ఇంటి వారి యొక్క తప్పిదములను, మన చుట్టూ మన సమాజం, మన పితరులు చేసినటువంటి దోషములను మనం ఒప్పుకొని సరిచేసుకుంటూ ప్రార్థన చేస్తే తమ దోషములను కప్పుకున్నవాడు పాప పరిహారం పొందడు, కానీ ఒప్పుకొని వదిలిపెట్టినవాడు ధన్యుడు, వాడికి పాప పరిహారం కలుగుతుంది. అలాగే మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం ప్రకారం మనము ప్రార్థనలో దేవుని సహాయం కోరుకునేటటువంటి వారిగా ఉండాలి. అంటే దానియేలు ఏమని కోరుతున్నాడు? ప్రభువా, శిథిలమైపోయినటువంటి యెరూషలేము పట్టణం మరలా కట్టబడేలా నీ ముఖ కాంతిని దాని మీద ప్రసరింప చెయ్యమని దేవుని సహాయం కోరుతున్నాడు. అంటే చిదిగిపోయినటువంటి బ్రతుకులను తిరిగి నిర్మాణం చేయగలిగిన సమర్థుడు కేవలం దేవుడు మాత్రమే. కనుక మనం కూడా ఏం చేయాలి అంటే ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని సహాయం మనం కోరుకోవాలి. మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనం చూడగలిగితే, నీ గొప్ప కనికరములను బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిన నిలువబడి ప్రార్థించుటలేదు. ఇక్కడ మనము ప్రార్థన చేసిన తర్వాత దేవుని కనికరము మీద మాత్రమే నమ్మకం పెట్టుకోవాలి. కొంచెం మంది అందరి జీవితాలను చూసి వారితో తమ జీవితాన్ని పోల్చుకుని ఏమనుకుంటారు అంటే, నేను అందరిలాంటి వ్యక్తిని కాదు, వాళ్ళు పలానా చోట అబద్ధమాడారు, వీరు పలానా చోట మోసం చేశారు, వీరు పలానా చోట దొంగతనం చేశారు అని అందరినీ చూసుకుని అందరితో వారి జీవితాన్ని పోల్చుకున్నప్పుడు వారు తమ దృష్టికి తాము నీతిమంతులుగా కనపడవచ్చు. కానీ మనం మన జీవితాన్ని ఎవరితో పోల్చుకుని చూడాలి అంటే యేసయ్యతో పోల్చుకుని చూసినప్పుడు మన నీతి క్రియలు ఎలా ఉంటాయి అంటే మురికి గుడ్డలు వంటివిగా ఉంటాయి. అందుకనే మనం దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు మన నీతిని బట్టు భక్తిని బట్టు ఆయన మన ప్రార్థన అంగీకరించడు. కానీ కేవలం ఆయన కృపను బట్టి, ఆయనకున్న ప్రేమ కనికరమును బట్టి మాత్రమే మన ప్రార్థన వింటాడు. మనం దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 22, 23 వచనాలు చూడగలిగితే, దానియేలు శిథిలమైపోయిన పట్టణాన్ని తిరిగి నిర్మాణం చేయమని ఉపవాసముండి గోనె పట్టా కట్టుకుని తల మీద ధూళి వేసి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అతని ప్రార్థన విని జరగబోయేదాన్ని తెలియచేయడానికి గాబ్రియేలు అనే దేవదూతను పంపించాడు. ఆ గాబ్రియేలు వచ్చి అంటున్నాడు, దానియేలు, జరగబోయేది దేవుడు చెయ్యబోయేది నీవు గ్రహించేలా నీకు గ్రహింపు శక్తినివ్వడానికి నేను వచ్చాను అన్నాడు. అంటే ఈ రోజున దేవుని రాకడ సమయం అత్యంత సమీపమైపోయింది. అయితే మనం ఆయన రాకడకి ముందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, ఆయన ఎలా వస్తాడో, వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో సమస్తము కూడా తెలుసుకోవాలి అంటే మానవ జ్ఞానం సరిపోదు. ఎందుకంటే దేవుడు సిద్ధపరిచినవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, హృదయానికి గోచరం కాలేదు గనక మనం మనలో ఉన్న సంగతులు మన ఆత్మకే తెలుసు, ఎదుట వ్యక్తిలో ఉన్న సంగతులు ఆ వ్యక్తి ఆత్మకు మాత్రమే తెలుసు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకు మాత్రమే తెలుసు గనక మనం కంటికి కనపడనివి, చెవికి వినబడని, హృదయానికి గోచరము కాని దేవుని సంగతులు గ్రహించాలి అని దేవుడు తన ఆత్మను మనకి వరంగా ఇచ్చాడు. కనుక మనం బైబిల్ చదివేనప్పుడు పరిశుద్ధాత్మ సహాయం కోరుకుంటే, ప్రార్థించేటప్పుడు దేవుని సహాయం కోరుకుంటే, ప్రతి నిమిషము కూడా పరిశుద్ధాత్మ సహాయం కోరుకుంటే దేవుని గూర్చిన సంగతులు మనం గ్రహించేలా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఇక చివరిగా దానియేలు గ్రంథం 9:25 ప్రకారం దానియేలు చేసిన ప్రార్థనను బట్టి దేవుడు ఏమన్నాడు అంటే, యెరూషలేమును పునర్నిర్మాణము చేస్తాను, అది ఎలా చేస్తానో కూడా దేవుడు చూపించాడు. మనం దేవుని గూర్చిన మూడు సంగతులు ఏంటి అంటే, దేవుడు తన బిడ్డలు పాపం చేసినప్పుడు శిక్షిస్తాడు కానీ శాశ్వతంగా వారిని విడిచిపెట్టడు అని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే దేవుడు తన పిల్లల్ని ఎవరినైతే ప్రేమిస్తాడో వారు తప్పు చేసినప్పుడు గద్దిస్తాడు, శిక్షిస్తాడే కానీ పూర్తిగా ఎన్నడూ వదిలిపెట్టడు. రెండవదిగా దేవుడు వాగ్దానం చేస్తే తప్పనిసరిగా దాన్ని నెరవేరుస్తాడు. అంటే దేవుని ప్రజలు పాపం చేసినప్పుడే దేవుడు చెప్పాడు, మిమ్మల్ని బబులోను చెరకు తీసుకెళ్తాను, 70 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని విడిపించి తీసుకుని వస్తాను అన్నాడు. అలాగే దేవుడు ఎజ్రా నెహెమ్యాల కాలంలో వారిని విడిపించి తీసుకురావడమే కాకుండా వారు దేవాలయము కట్టుకుని దేవుణ్ణి ఆరాధించేలా, యెరూషలేము చుట్టూ నెహెమ్యా ద్వారా ప్రాకారపు గోడలు కట్టబడేలా దేవుడు యెరూషలేమును పునర్నిర్మాణం చేశాడు. ఇక ఎవరైతే యేసయ్య రక్తము ద్వారా లేక పాపము నుండి విడిపించబడ్డారో, బానిసత్వం నుండి విడిపించబడ్డారో, పరిశుద్ధతయే దేవునికి ప్రీతికరమని ఎంచి మనం ఏం చేయాలి అంటే పరిశుద్ధులుగా బ్రతకడానికి ప్రయత్నించాలి. అంటే చెరలోండి వచ్చినటువంటి వారు ఎలా జీవించారు అంటే వారి చెడుతనాన్ని వదిలిపెట్టి దేవుని కోసం బ్రతికారు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారిని దయతో మీరు దర్శించండి. యెరూషలేము పాడైపోయి నిర్జనముగా ఉన్న సమయంలో యిర్మీయా ద్వారా మీరు సెలవిచ్చారు, 70 సంవత్సరముల తర్వాత నేను మరలా మిమ్మల్ని తీసుకుని ఈ దేశానికి తీసుకుని వస్తాను, మరలా మీరు ఈ దేశంలో నివసిస్తారు అని మీరు చెప్పారు. అవును ప్రభువా, నీ బిడ్డలు తప్పు చేసినప్పుడు వారిని సరిదిద్దడానికి గద్దిస్తావు, శిక్షిస్తావు నాయన, కానీ వారిని పూర్తిగా ఎన్నడూ కూడా నీవు విడిచిపెట్టే దేవుడవు కాదు. కనుక మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నా.
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన వాగ్దానాన్ని నీవు ఎన్నడూ మరిచిపోలేదు. ఆ వాగ్దానాలను నెరవేర్చినట్లుగానే ఈ రోజున సంఘంతో నీవు అనేక వాగ్దానాలు చేస్తావు. నాయన, వారు రోగంలో ఉన్నప్పుడు నిన్ను స్వస్థపరుస్తానన్నావు, మీరు స్వస్థపరచాను. అలాగే నీ ప్రార్థన విని మిమ్మల్ని విడిపిస్తానన్నావు. ప్రతి విధమైన సమస్యల నుండి మీరు విడిపించి నీ బిడ్డలు పరిశుద్ధులుగా అన్యోన్య సహవాసం చేయడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6,000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.